నమస్తే అయ్యా, ఏం పేరే?
నమస్తే. మడవి రాజు.
మడవి రాజా.
ఆ.
ఎంతమంది నీకు పిల్లలు?
ఆరుగురు.
ఆరుగురా?
ఆ.
ఎంతమంది కొడుకులు బిడ్డలు?
ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలు.
నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
ఉమ్.
ఇప్పుడు ఇది ఎక్కడ, ఇది విలేజ్ ఏది వస్తుంది మీకు?
ఉమ్.
ఏ గ్రామం వస్తుంది ఇది?
అది మాదర.
మాదర.
ఆ.
మాదర గ్రామమేనది?
ఆ. గ్రామ పంచాయతీ ఏమో.
గ్రామ పంచాయతీ మాదర వస్తుంది.
ఆ.
విలేజ్ ఏది వస్తుంది? గ్రామము పంగిడి వస్తుందా?
ఆ.
పంగిడి కిందికి వస్తుంది కదా మీది.
ఆ.
ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఇక్కడ ఉండబట్టి మీరు?
ఆరు సంవత్సరాలు అంటుంది.
ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఎట్లా మీరు ఒక్కోళ్ళే ఉంటారు ఇక్కడ?
ఒక్కలే.
ఇప్పుడు అంటే ఇప్పుడు అవు ఎక్కడ ఇంతకుముందు ఎక్కడ ఉంటుంటారు మీరు?
ఇంతకుముందు జెండా కూడా ఏముండే.
జెండాగూడలు ఉండే, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చారు.
ఆ. ఆ.
అంటే ఇప్పుడు ఎందుకు వచ్చారు ఇక్కడికి మరి?
ఆది సింగరే రేపింది లేపింది భూములు పోయినాయి కదా, అందుకొరకు అసలు.
సింగర్ అని వచ్చి ఇక్కడ ఒక్క మీరు మీ ఇప్పుడు ఇది ఇక్కడికి రావాలంటే ఇప్పుడు ఒంటరిగా ఎందుకు ఉంటున్నారు అన్నట్లు ఇట్లా? ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఉంటున్నారు ఒంటరిగా?
ఎందుకు లేదు ఇక బతుకు కొరకు ఉండు ఇక చేయండి ఇంకా.
చేన్లు ఉన్నారని చెప్పేసి ఉంటున్నారా?
ఆ.
అంటే ఇప్పుడు మీ చేన్లు ఉన్నాయని చెప్పేసి ఉంటున్నారా, లేకపోతే ఎట్లా అంటే ఇట్లా ఉండ ఉండాలని ఒంటరిగా ఉంటున్నారా
ఇక్కడ ఊరేద్దాం అనుకున్నారా, చేయలేదు ఇక్కడ.
ఇక్కడ? ఆహా, ఇప్పుడు మీరు ఉన్న ప్లేస్లా?
ఉమ్.
ఓకే ఓకే, చూస్తున్నారు అండి. ఇప్పుడు వీళ్ళ ఈ ఏరియా మొత్తం ఫారెస్టే, బ్యాక్ సైడ్ అంతా ఇంకా జంగలే కదా?
ఆ.
ఎంత జంగలే, ఎంత జంగలే అండి ఇక్కడ ఊరు.
ఆ.
అంటే ఎన్ని ఎన్ని రోజుల కిందట ఇస్తా అని చెప్పేసి అన్నారు అట్లా?
వాళ్ళ ఆరు సంవత్సరాలు అవుతున్నారు కానీ అని వాళ్ళు ఇప్పుడు రాళ్ళు అది కాదు.
ఆహా, ఆరు సంవత్సరాల కిందట చేస్తా అని చెప్పేసి అన్నారు. కానీ ఇక కాకపోతే మీరు వేసుకుని ఉన్నారు ఫస్ట్.
ఆ.
ఇక ఇక తర్వాత ఇక అట్లనే ఉండిపోయారు.
ఆ. వాళ్ళు వాళ్ళు రాలేదు.
ఇక వాళ్ళు రాలేరు, ఇక మీరే ఉండిపోయారు ఇక్కడ.
ఆ, ఉండిపోయారు.
ఆహా, ఇప్పుడు ఇది ఇల్లు కట్టేసుకొని ఇట్లా ఉన్నారు. ఇక ఎక్కడ వేస్తారు?
ఆ.
ఇది ఇదే ప్లేస్లో వేస్తున్నారా లేకపోతే పక్కకు అట్లా వేస్తాను కిందికని?
ఆ.
ఆహా, పొలం పొలంకి సంబంధించింది.
ఉమ్.
ఇప్పుడు పంగిడి ఎంత దూరం వస్తుంది మీకు?
ఇక్కడ ఈ బొంద దిగు
అవునా, చూస్తున్నారు కదండి. ఇప్పుడు మన ఏం పేరే మీ పేరు?
మడవి రాజు.
మాడవి రాజు. మాడవి రాజుకు సంబంధించినటువంటి వీళ్ళ ఇల్లు అండి, చూస్తున్నారు కదా. తినకు ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలు అన్నట్లు. వీళ్ళైతే వాళ్ళు సొంతంగా వాళ్ళ తోటలోనైతే ఇట్లా వేసుకొని నివాసం అయితే ఉంటున్నారండి. ఇక్కడనే కనిపిస్తుంది కదండి అది సంగతి అన్నట్లు. ఇదంతా వాళ్ళు సేద్యం చేసుకున్నారు. ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు మొత్తం తోట ఐటెం కాకు?
ఇదా ఉంటుంది మూడు.
మూడు ఎకరాలకు ఉంటుందా? ఇక మీకు నువ్వు మరి నీళ్లు తాగడానికి ఎట్లా మరి?
నీళ్ళు ఇక మోసుకొని తెచ్చుడే.
ఎక్కడ ఉంటుంది?
గిట్టు ఉంటుంది బొందల.
పోయిద్దాం దాకా పోయిద్దాం ఒకసారి చూద్దాం. చూస్తున్నారు కండి, మనమైతే ఫస్ట్ వాళ్ళు ఇల్లు అయితే మొత్తం మంచి చెక్కలతో ఇట్లా కట్టుకున్నారు కదండి. చూస్తున్నారు మొత్తం చెక్కలే. ఇదంతా చెక్కల్ని మంచి ఇట్లా గోడలాగానే తమర్చుకొని కట్టుకున్నారు. ఇది ఊరుస్తుందా అనే? ఉరుతుంది ఆ వర్షం బాగా పడ్డప్పుడు?
ఏ ఊరు అది?
ఊరదిగా
మళ్ళా బురద ఇంకా కాదు, మంచిగా ఉంటుంది.
బురద కాదు కదా. చూస్తున్నారు కానీ మంచిగానైతే వీళ్ళు పండించిన పంటని మక్క కానీ ఇదంతా వీళ్ళు ఇప్పుడు ఎట్లా మీది ఇంటికేనా ఇది? ఏం చేస్తారు ఈ మక్కని?
ఇంటికే తినుడు ఇక గట్క ఇసురు.
తినడికే గట్కా వేసుకుంటారా? పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఈ మక్కనైతే చూస్తారు కదండి. ఈ మంచి మట్టి అయితే మేక్కున్నారు, బయటికి వెళ్ళి చెక్క పెట్టి అంత మట్టి మేగిరు. అది సంగతి. మంచిగా కట్టుకున్నారు కిందికి వెళ్ళి మీద చెక్క ఇట్లా పెట్టేసి. ఏంది ఇది బర్రె? ఇది మన ఆవు కడతారా?
మేకల కోలేగల కట్టేటి.
ఓకే ఓకే. ఎండు మిర్చి ఇట్లా మంచిగా పెట్టుకున్నారు. ఇది మీ సొంతంగా పండించిరా మిరపకాయలు?
ఏ కొనక తెచ్చినాం.
కొనుకొచ్చిరా? అవునా? ఇసురాయి చూసిరండి పక్కకు. వాళ్ళు ప్రతి ఒక్క ట్రైబల్ ఇంట్లోనైతే ఇసురాయి తింటా ఉంటుంది. ఆ సంగతి నడి చూద్దాం, నడి పెద్ద ఇతనంకేనా? చూస్తురు కండి ప్రతి ఒక్కరు అయితే. ఇప్పుడు మళ్ళీ ఇది సంవత్సరం సరి సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం ఎత్తారు ఇది.
మళ్ళీ
ఆహా దా పెద్ద చూస్తున్నా కానీ మేమైతే వాళ్ళ ఆయన మన మడవి రాజు ఇలా కుటుంబానికి సరిపడేటువంటి వాటర్ని అయితే తాగడానికి ఇక ఇప్పుడు ఆడికెళ్ళి తెచ్చుకుంటారా నీళ్ళు తాగుతందుకు? మరి ఇక అన్నిటికీ ఎండాకాలం ఇట్లా ఉంటాయి అక్కడ ఎప్పటికీ. ఎంత దూరం ఉంటుంది ఇల్లు ఇటుకెళ్ళి ఇప్పుడు అది నీళ్ళది? బొందల్నా? అది ఒర్రేనా? చూస్తురండి అది ఇల్లు అయినది మడవి రాజుకి సంబంధించింది. ఇదంతా వ్యవసాయం అయినది. ఇక్కడ పక్కదంతా ఏంది ఇది? అదంతా ఏంది జంగల్ జంగల్ ఉన్నది కిందికి అదంతా అది తోటలు ఏమన్నా ఇంకా మన అడిగి ఉన్నారు
లేదు అటు
కిందికి చేనులు ఉన్నాయి ఇంకా అటు. ఒర్రెలు ఎక్కువ ఉన్నది ఇదంతా. ఇది అదేనా తో ఇప్పుడు తో వాడికే వాళ్ళు ఇది. ఇదంతా జంగల్ లెక్క ఉన్నది కానీ ఇదంతా అడే కదా. చూస్తున్నాండి ఇదంతా మీ ఎడ్లు అయినా చూసుకోండి ఇవన్నీ ఆవులు. ఎన్ని కిలోమీటర్లు? ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది అడికెళ్ళి మీ ఇంటికి వెళ్ళి?
ఈ బొంద దిగి పై పై గిట్లానే ఉంటుంది, కొంచెం బొడ్డు దిగాలి.
ఒడ్డు దిగాలి అంతేనా?
ఇప్పుడు మీరు జొన్నలు వేస్తారా? ఎప్పుడు వేస్తారు జొన్నలు? అవి పోస్తారా? చూస్తారండి, ఇదంతా ఫారెస్టే. ఈ ఫారెస్ట్లోనే వీళ్ళు ఇల్లు కట్టేసుకొని ఎక్కనే వాళ్ళ ఆవులు కానీ పశువులు కానీ ఇక్కడ కట్టేసుకుంటున్నారు. చూస్తున్నారు కదండి ఆ సంగతి. అన్నారు కింది కోల ఒర్రె లెక్క ఉన్నది కదా, దా ఒర్రె లెక్క. మేమైతే వాళ్ళకు తాగడానికి అయితే వాటర్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు అనేది తెలుసుకోవడానికి అయితే మనం కిందికి వెళ్తా ఉన్నాం.
మూటో మూటో దించి నీళ్ళని తీసుకుపోయి చూపెడితే ఏమైనా రింగులు
అదే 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 చూద్దాం అడ చూస్తారు కండి. ఇప్పుడు వీళ్ళైతే ఈ మన అంత ఫా
రింగులు
ఇదంతా ఇదంతా వర్షం పడితే ఎట్లనే మరి? ఇదంతా వర్షం పడితే ఎట్లా అన్న మీకు తీసుకొచ్చుకుంటారు ఇట్లనే? చూస్తున్నారు కండి. మొత్తానికైతే మనము ఆ ఈ గుట్ట పైనుంచి మనము గుట్ట ఉంది కదండి, ఇదంతా ఫారెస్టే. దీని పైనుంచి అక్కడ నుంచి ఇట్లా లోపలికి వచ్చినాము. లోపలికి వచ్చిన తర్వాత మొత్తానికైతే మనం అలా నూతిని అయితే ఫైండ్ అవుట్ చేసినాము. చిన్న పాయ వాడుతుంది చూస్తున్నారు కండి. ఇది కాలనానే. మరి ఒర్రే బాగా నీళ్ళు వచ్చినప్పుడు మీరు ఎట్లా తెచ్చుకుంటారు మరి నీళ్ళు? చిన్నగా వాడుతుందా? చూస్తున్నారు, చిన్న పాయనైతే వాడుతుంది. ఆహా
అవుతా
ఓహో చూస్తున్నాండి, ఇది నూతి.
నీళ్ళు పోయేటట్టున్నది.
అవు కదా, అటు లోతు దిగబట్టేట్లున్నది, అటు లోపల దాకా ఓకిటేరా.
ఇక పడది గట్టిగా ఉన్నది.
చూస్తున్నారు కండి, ఇదంతా నూతి. ఇప్పుడు ఈ నీళ్ళే తీసుకుంటారు మీరు, తాగుతారు ఇక. ఎండాకాలం కూడా ఉంటాయి ఇలానే. ఇది ఒర్రే ఉన్నది కాబట్టి దీని పక్కకు దోవిరేము ఇక. అంటే ఇక నీళ్ళు ఎప్పుడు షెమ్లే షెల్మ ఉంటుంది అన్నట్టు కదా. రాజు అనే వాళ్ళు గిరిజనులు అయితే ఈ బావి నీళ్ళు అయితే తాగుతారండి, కనిపిస్తుంది కండి. ఈ బావి అయితే తవ్వుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు? ఇప్పుడు
అవుతున్నది ఒక పది సంవత్సరాలు
పది సంవత్సరాలు అవుతున్నది. ఈ అప్పటి నుంచి నీళ్ళు ఉంటాయి ఇంట్లోనే.
ఉంటాయి
ఎండాకాలం ఉంటాయా ఎప్పటికీ?
ఉంటాయి ఎప్పటికీ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఇది మీరు మరి దీనికి రింగులు వేస్తే బాగుంటుండే కదా.
అదే రింగులు వేస్తే బాగా పని కానీ ఏం చేయాలి ఇబ్బంది అంటే ఆవులు పడతాయి, మేకలు పడతాయి.
రింగులు లేక కొద్ది ఇబ్బంది ఉన్నాయి కరెక్టే. ఇప్పుడు అదే పడితే
ఎండాకాలం ఇక బాగా ఈ మొత్తం ఇంకిపోతాయి కదా,
అరే ఎండాకాలం ఈ కాలం ఉండదు కదా.
ఉండదు ఇంకిపోతుంది.
చూస్తురండి, చిన్న కాల పాయనైతే వాడుతుందండి. ఇప్పుడు ఎండాకాలము మరి దీని నిండా ఉంటాయి నీళ్ళు?
నిండా ఉండాయి కానీ గుంజుతుంది కానీ ఉంటుంది.
నీళ్ళు ఉంటాయి ఉంటాయి
వర్షం వస్తే కనుక ఉంటుంది. వర్షం వస్తే ఇక ఇక మీదికి ఎక్కుతుంది, ఇంకా ఇటు పారుతుంది.
పారిపోతాయి. ఓకే ఓకే చూస్తున్నారు కండి, మనం వీళ్ళు గిరిజనులు అయితే ఒక బావిని అయితే మొత్తం ఫారెస్ట్ అండి, ఇదంతా తిరువుల ఫారెస్టే. ఈ ఫారెస్ట్ లోపలైతే ఒక బావి తవ్వుకున్నారు. ఎందుకంటే కాల పక్కకే తవ్వారు. ప్రతి ఒక్క గిరిజనులు అయితే ఏంటంటే కాల ఉందండి, కెనా కాల చిన్న కాల ఈ పాయ కాల పక్కకే దవ్వుకుంటారు, ఎందుకంటే ఈ ఊట అనేది కిందికి వెళ్ళి వచ్చేసి ఇట్లా వాటర్ స్టోరేజ్ ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు. కట్టెలు కూడా ఇట్లా ఏర్పాటు చేసి ఇలా ఇంతకుముందు మేకలకి ఇట్లా పడి చనిపోయినాయట, అట్లా అని చెప్పేసి ఇది ఏర్పాటు అయితే చేసుకున్నారు కదా. అది సంగతి అన్నట్టు. బాగానే ఉంటుంది. ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళి దగ్గర దగ్గర కిలోమీటర్ రెండు కిలోమీటర్ దాకా ఉంటుంది.
ఉంటుంది.
ఏరే పడతలే నువ్వు, నీకు తెలియక నీకు తెలియక చెప్తలేవు కానీ.
నాకు తెలుస్తా మరి.
చిన్న కాల
రింగులు వేస్తే ఇక బాగా ఉంటుంది సార్.
రింగులు వేసుకుంటే అదే అండి బాయ్ వాళ్ళది.
బాగా ట్రాక్టర్ ఇట్లా వస్తుంది ఇట్లా.
మన కరెంట్ ఉన్నది ఈడ?
లేదు లేదు.
కరెంట్ లేదు. మరి ఎట్లా మరి కరెంట్ లేకపోతే నైట్?
నైట్గా ఇక అదృష్టం ఇక సోలార్ మూలర్ ఇస్తే.
సోలార్ లేదు మీకు. సోలార్ ఇచ్చినా కానీ మీకు మంచి ఉంటుండే కదా, ఎందుకంటే కరెంట్ లేనప్పుడు కొద్ది కష్టం అవుతుంది నైట్.
మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి మీకు కరెంట్ లేకుండానే ఉంటున్నారు ఇలా. మరి సెల్ ఫోన్కి మరి ఛార్జింగ్ ఎట్లా పెట్టుకుంటారు?
ఊర్లోకి పోయి పెడతా.
ఊరికి పోతారు ఇక మళ్ళీ పోయి ఊర్లోకే పెట్టుకుంటారు మళ్ళీ. ఏదో పరిశాన్ డబుల్ పని ఉన్నది మళ్ళీ మీకు. ఎంత మరి మీ పిల్లలేనా వీళ్ళు?
ఏ సర్కారు జామ సెట్టే. అవి ఫస్ట్ తీసిన అయితే ఫస్ట్ వేసిన రెండు ఉన్నాయి.
జొన్న కంకి జొన్నకు మీకు మందు పోస్తారా?
పోయాం ఇక మంద అది అట్లానే పండుతుంది.
ఎప్పుడు వేస్తారు మీరు జొన్నది?
అది మక్కలతోటే మక్కలు పోయంగానే
అదే వేస్తారు ఇప్పుడు. ఇప్పుడు ఈ ఎప్పుడు ఏ ఏ ఎండాకాలం
ఇప్పుడు ఇక అది వేసి ఉంటే ఇప్పుడు ఇక కోసుడే కోసాడు
ఎప్పుడు వస్తాయి మళ్ళీ అది?
మళ్ళీ ఇక మళ్ళీ ఆసేట.
ఇది అదేనా మీది బర్రె ఆవులది ఉన్నాయండి ఆవులు?
ఉన్నాయి
ఈ ఆవులు ఎన్ని ఉన్నాయి మీకు ఆవులు?
ఉన్నాయి ఒక రెండు మూడు మేపెట్టి ఉన్నాయి.
జామకాయలు అయితే తీర్మారు పట్టినాయి.
అదే మంచిగా కాసినాయి
పప్పాయి చెట్టు మంచిగా పెట్టుకున్నారు. కాయలు కాస్తాయి పప్పాయి చెట్టు ఒకటే చెట్టు అనేది మంచిగా కాయలు.
ఒక్కటే.
ట్రైబల్ అయితే మంచి పప్పాయి చెట్టు అయితే పెట్టుకున్నారు తినడానికి అయితే. మొత్తం బర్రెది ఆవులది మంచిగా ఉన్నది. ఎన్ని ఉన్నాయి మీకు మొత్తము? ఉన్నాయా పది దాకా ఉన్నాయా?
ఏ ఈ మేపెట్టి ఒక రెండు మూడు ఉన్నాయి నా.
ఇవన్నీ మీయేనా? చూస్తురండి ఆవులు అయితే. అక్కడిది ఏంది కొట్టం?
ఇక్కడ ఆయి మేకలు ఉన్నాయి.
అక్కడిది దేని దానికి పెట్టారు మరి? అలా మేకలు ఉన్నాయి ఆల్రెడీ. పాలు పాలు ఇస్తాయి ఇవి?
ఏ మేము తిన్నాం పాలు.
అవి అవే తాగుతాయేమో. ఈ కోడ దూడలకే ఉంచుతారా మీకు మీరు?
అయ్యే దాగుడు అయ్యే బాగు.